హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి అన్నవరం తెలుసండి అందరికీ, అన్నవరం సత్యనారాయణ స్వామి అంటారు కదా. సో ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము మేము వ్రతం చేయించుకోవడం కోసమని. అన్నయ్య వాళ్ళకి పెళ్ళైన తర్వాత తీసుకొని వెళ్ళలేదన్నమాట. సో ఇంకా వాళ్ళని తీసుకువెళ్ళినట్టు ఉంటుంది, మాకు వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి అన్నవరం అయితే బయలుదేరాము. సో ఇక్కడ వెళ్ళే ముందు మా పిల్లల్ని రెడీ చేస్తున్నాం అనమాట. చాలా ఎండగా అయితే ఉంది, వెళ్దామా వద్దా అని చెప్పేసి అయితే అనుకున్నాం. కానీ ఎలాగో మా చిన్నన్నయ్య హైదరాబాద్ నుంచి అయితే వచ్చాడు. సో వాడు వచ్చాడు కదా, వెళ్ళి వచ్చేస్తే పని అయిపోతుంది అని చెప్పేసి అందరం సరదాగా అయితే ఇలా బయలుదేరాము. ఈ చిన్నపిల్లలతో అది ఎండాకాలము ఏదైనా ప్రయాణం చేద్దామంటే సరదాగానే అనిపిస్తుంది, కానీ ప్రయాణం అంతా చేసి వచ్చేటప్పటికి మాత్రం సరదా అంతా తీరిపోతుంది అనమాట. ఇక్కడ మాకు అలా అయ్యింది. సో బయలుదేరాము. మాకైతే అన్నవరం చాలా దగ్గరండి. ఒక 1 అవర్ కూడా ఉండదు అనుకుంటా జర్నీ కార్ అయితే కనుక. ఆటో అయితే కొంచెం లేట్ అవుతుంది కానీ బండి మీద కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా హైవే అన్నమాట. మా ఊరు నుంచి కొంచెం ఒక 7 కిలోమీటర్స్ దాటితే డైరెక్ట్ హైవే ఉంటుంది అనమాట. హైవేని అనుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా ఇంకా అన్నవరము. సో ఇక్కడ ఇలా బయలుదేరామన్నమాట. ఫైనల్గా ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. 8:30 టైంకి స్టార్ట్ అయితే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి 9:20, 9:40 ఎంత అయింది. సో ఈ రోజైతే చాలా క్రౌడ్ ఉందండి బాబు. అసలు కొత్తగా పెళ్ళైన జంటలు అయితే కనీసం దగ్గర దగ్గర ఒక 20 జంటలను చూశానండి నేను. దగ్గర దగ్గర అసలు ఎప్పుడూ అంతమందిని చూడలేదు. చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు వెళ్ళేదాన్ని కానీ ఎప్పుడు కూడా అంతమందిని చూడలేదు. సో పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా రష్ అయితే ఉంది. ఎంత రష్ ఉన్నా వెహికల్స్ అయితే డైరెక్ట్గా పైకి వెళ్ళిపోనిచ్చారు, అదొకటి సంతోషము. ఒకసారి మేము ఆటోలో వెళ్ళినప్పుడు అయితే ఆటో బైక్ అలో చేయలేదు. కారు మీద వెళ్ళినప్పుడు కూడా 2-3 సార్లు అలో చేయలేదన్నమాట. అప్పుడు కారు పక్కన పెట్టి మళ్ళీ నడుచుకొని అయితే వెళ్ళాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉంది. సో ఎప్పుడైనా సరే మేము వెళ్ళినప్పుడు మ్యాక్సిమమ్ 1500 పూజ చేయించుకుంటామండి. సో అలాంటిది ఈసారి అసలు 1500 పూజ అంటే చాలా ఖాళీగా ఉండేదన్నమాట. ఈసారి 1500 పూజ కూడా అసలు ఎంత క్రౌడ్ అంటే జనాలు ఎక్కువ ఉండడం వల్ల ఒక చిన్న దాన్ని అదే 1500 దగ్గర ఉండేది గంటల స్తంభం దగ్గర చేయించుకునేదాన్ని 2 సెక్షన్స్ కింద డివైడ్ చేశారనమాట. ఆ డివైడ్ చేసిన దాంట్లోనే పక్క దాంట్లో దగ్గర దగ్గర 1 2 3 4 లైన్స్ అయితే పెట్టేశారు వ్రతానికి. అస్సలు ఇంకా పిల్లలతో నాకైతే చాలా భయమేసింది. మేము మా పెద్దన్నయ్య వాళ్ళకి రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, వాళ్ళు అయితే వ్రతం చేయించుకున్నాము. ఇంకా కనీసం పిల్లల్ని పక్కన పెట్టుకొని కూర్చొని పూజ చేయడానికి కూడా ఖాళీ లేదు. ఇంకా కూడా వచ్చిన వాళ్ళని ఏమి కూర్చుంటారు? ఒకవేళ ప్లేస్ ఉంటే కనుక వెనకాతలు కూర్చునేవారు, ఇంకా అలా కూర్చోడానికి కూడా ప్లేస్ లేదనమాట. సో ఇంకా మా అమ్మగారు మా నాన్నగారు కొద్దిసేపు అయితే ఉన్నారు. ఇంకా పిల్లలకి గాలి వేయట్లేదు, చాలా గుబురుగా ఉందన్నమాట. ఓపెన్ ప్లేస్ లేదు కదా, చెప్పాను కదా 2 సెక్షన్స్ కింద డివైడ్ చేశారని. ఒక సైడ్ అయితే ఇంకా అస్సలు వెంటిలేషన్ అనేదే లేదు. సో ఇంకా వాళ్ళని తీసుకొని వాళ్ళైతే బయటికి వెళ్ళారు. మేము ఈలోపు పూజ అయితే అయ్యింది. పూజ అయిన తర్వాత భోజనాలకి అయితే వచ్చామన్నమాట. నేను ఇంటి దగ్గరే పిల్లలకి ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళిపోయాను రసముని. మాకు కూడా కిచడీలా పట్టుకొని వెళ్ళాము, కుదిరితే తిందాము లేకపోతే లేదని చెప్పేసి. ఇంకా పూజ అయ్యేటప్పటికి మా తన్విక ప్రసాదం తినగానే ఏదో మత్తు మందు తాగినట్టు నిద్రపోయింది. సో అది పడుకున్నది. లోపు రుద్రాంశకి భోజనానికి వెళ్ళే లైన్లోనే వాడికి తినిపించేసాను అనమాట. భోజనం చేసి వచ్చిన తర్వాత ఇలా కొద్దిసేపు బయట ఇలా సేద తీరాము. ఈలోపు అన్నయ్యలు ప్రసాదాలు ఇంకా మా రుద్రాంశకి ఏవో చిన్న చిన్న బొమ్మలు కొనడానికి అయితే వెళ్ళారు. వాడు ఇక్కడ చూస్తున్నాడు కదా, మాస్క్ కొనుక్కొని వచ్చి వేషాలు వేస్తున్నాడు.
పులిరాజా.
సో మాకైతే మొత్తానికి ప్రశాంతంగా వ్రతం కంప్లీట్ చేసుకొని భోజనాలు చేసి రావడానికి టైం 1 అయ్యింది. ఇంకా ఇంటికి బయలుదేరామన్నమాట. కారులో మా తన్విక కొన్ని కొన్ని పదాలు మాట్లాడుతుంది, వినండి.
అత్త అను, నాన్న, తాత, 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 తాత.
సో లాస్ట్ టైం తన్వికతో వెళ్ళిన కొన్ని పిక్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. సో మొత్తానికి మా ప్రయాణం అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos. Thank you all. Thank you for all your support. Thank you all.